Welcome to G K Rajamouli coaching centre. ముఖ్యంగా ఈ వీడియోలో అసలు జాబు సాధించాలంటే అసలు మనం ఏం చేయాలి అనే అంశాల గురించి ఈ యొక్క వీడియోలో మాట్లాడతాం. అది ఏ జాబ్ అయినా, అది గ్రూప్ టూ అయినా, మరి ఎస్ఐ జాబ్ అయినా, కానిస్టేబుల్ జాబ్ అయినా, మరి డిఎస్సి అయినా, మరి ఏ జాబ్ అయినా సాధించాలంటే ఫస్ట్ మనలో ఉండవలసింది ఏంటి? మనలో ఉండవలసిందంటే ఒక ప్రణాళిక అనేది తయారు చేసుకోవాలి. మనం ఏంటంటే ఫస్ట్ ప్రణాళిక తయారు చేసుకోవాలి. సో ఇంకొక విషయం మీకు అందరు కూడా చెప్తా ఉన్నాను ఏంటంటే, ఒక దీక్షలాగా అంటే సో మనము ముఖ్యంగా సో హనుమాన్ దీక్ష చేస్తాం. హనుమాన్ దీక్ష ఎట్లయితే మనం ఒక ఆరు నెలలు అంటే మామూలుగా సో నలభై రోజులు, నలభై రెండు రోజులు, పదకొండు రోజులు ఎట్లయితే ఇస్తామో, ఇలా ఒక దీక్షలాగా మనము ఈ జాబు కొట్టే ప్రయత్నంలో ఒక దీక్షలాగా మనం పెట్టుకున్నట్లయితే తప్పకుండా సాధిస్తాము. అంటే మీరు ఒక డిఎస్సి జాబ్ సాధించాలంటే సో ఒక ఆరు నెలల, వన్ ఇయరా, టూ ఇయర్స్ అని ఒక దీక్షలా కూర్చొని దా ఆ యొక్క మీ యొక్క మనసు అంతా కూడా ఆ యొక్క జాబ్ సాధించడంలో, ఆ యొక్క సబ్జెక్ట్ను రాణించడంలోని గట్టి ప్రయత్నం చేసినట్లయితే జాబు సాధించవచ్చు. అదే గ్రూప్ టూ కూడా, group two job group two job అయినా, అది గ్రూప్ వన్ అయినా, ఏదైనా కూడా ఒక దీక్షలాగా అంటే ఒక హనుమాన్ దీక్షలాగా అట్లా మనం ఎట్లయితే అనుకుంటున్నామో ఇది కూడా ఒక దీక్షలాగా కూర్చొని మనకు మన సమయం అంతా కూడా ఎక్కువ సమయం కూడా అంటే నైంటీ పర్సెంట్ సమయం అంతా కూడా మనం జాబు లక్ష్యాన్ని చేరే విధంగా ప్రయత్నాలు చేయాలి. అట్లా ఎవరైతే దీక్షలాగా వాళ్ళు తీసుకొని దీక్షలాగా తీసుకొని ఆ ఉన్నటువంటి జాబు కొట్టేంత వరకు కూడా ఒక దీక్షలాగా అనుకొని సో ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు జాబు సాధిస్తారు. ఇంకో ఏంటి, అసలు ఈ జాబ్ సాధించడంలో ఉన్నటువంటి మనం ఒకటి సో ప్రణాళిక అవసరము, తర్వాత ఎక్కువ సమయం దానికి కేటాయించాలి, తర్వాత కొన్ని కొన్నిటిని మనలో మనలో ఉన్నటువంటి కొన్ని సోమరితనాన్ని తీసేయాలి. సోమరితనం అంటే సో ముఖ్యంగా జాబు సాధించే వారు కూడా మీ యొక్క అనుగుణంగా కూడా మీ యొక్క రక్తంలో ఉన్నటువంటి, మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఆత్మలో కూడా ఏముండాలి మొత్తము, సో జాబు సాధించినటువంటి ప్రతి క్షణం కూడా మీ యొక్క గుండె కూడా కొట్టుకోవడం ఎలా అంటే జాబ్ కావాలనేటువంటి భావనతో కొట్టుకున్నట్లయితే తప్పకుండా జాబు సాధించడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు ఏం చేయాలి, ఒక దీక్షలాగా తీ ఒక దీక్షలాగా తీసుకొని జాబు సాధించడం కోసం ప్రయత్నం చేయండి. అలా అలా చేస్తే తప్పకుండా సో జాబ్ సాధించవచ్చు. మరి ఇక్కడ అది అది ఏ జాబ్ అయినా కూడా అంటే సో అది మామూలుగా డిఎస్సి అయినా అంటే డిఎస్సి జాబ్ కావచ్చు, డిఎస్సి సో డిఎస్సి జాబ్ కావచ్చు, లేదా గ్రూప్ టూ కావచ్చు, group two so group two కావచ్చు, లేదా ఎస్ఐ జాబ్ కావచ్చు, కానిస్టేబుల్ జాబ్ కావచ్చు, అదే ఏ జాబ్ అయినా పర్లేదు. కాబట్టి సో ముఖ్యంగా ఈ కాలంలో ప్రస్తుతం ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో ప్రస్తుతం ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో ఎలా చదవాలి సార్ అంటే ఒక ఒక దీక్షలాగా చదవండి. ఇంకా చెప్పాలంటే సో ఒక సంవత్సరం పాటు ఒక సంవత్సరం పాటు కంప్లీట్గా ఆ సబ్జెక్టుని ఏదైతే టాపిక్ ఉందో, ఏదైతే మీరు ఏదైతే మామూలుగా ఎస్ఐ అయితే ఎస్ఐ, లేదా కానిస్టేబుల్ అయితే కానిస్టేబుల్, డిఎస్సి అయితే డిఎస్సి, గ్రూప్ టూ అయితే గ్రూప్ టూ ఏదైతే ఉందో ఒక సంవత్సరము లేదా రెండు సంవత్సరాలు లేదా వీలైతే రెండు సంవత్సరాలు కూడా ఏదైతే మనము ఆ లక్ష్యాన్ని చేరే విధంగా ఆ సిలబస్ను సో మనం మొత్తంగా చదివేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ సిలబస్ పూర్తి అవగాహన ఉండాలి. పూర్తి అవగాహనతో పాటుగా వాటిని చదవడము, తర్వాత టెస్ట్ సిరీస్ రాయడము, ఇలా చేయడం వల్ల జాబు సాధించడంలోని తప్పకుండా జాబు సాధించవచ్చు. అంటే ఇప్పుడున్నటువంటి పోటీ ప్రపంచంలో తక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి ఎక్కువగా అంటే మనం టాప్ టెన్లో టాప్ టెన్లో ఉంటేనే జాబ్ వస్తుంది. అంటే టాప్ ఫైవ్, టాప్ టెన్ అంటే టాప్ టెన్ లోపు ఉంటేనే జాబు సాధించడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో పోటీ అట్లుంది కాబట్టి టాప్ టెన్లో సాధించాలంటే ఒక సంవత్సరమా రెండు సంవత్సరాలు తప్పనిసరిగా కూర్చోవాలి మనము. అంటే చాలామంది అంతా అన్ని ప్రయత్నాలు అయిపోయిన తర్వాత మనం ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఇక రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ చేయడం వల్ల సో జాబ్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా చాలామంది ఏం చేస్తారు, కొందరు కోచింగ్ సెంటర్కి వెళ్ళి సో దాని మీదనే దృష్టి పెడతారు, దాని మీదనే చదువుతూ ఉంటారు. వాళ్ళ చాలా అట్లాంటికి ఎక్కువ మందికి జాబ్ వస్తూ ఉంటారు. లేదా ఏదైనా ఒక మనము మనకు ఉన్నటువంటి దగ్గర ఉన్న ప్రాంతంలో సపరేట్ రూమ్ తీసుకొని చదవడమా, లేదా లైబ్రరీకి రోజు కూడా దగ్గరలో ఉన్నటువంటి లైబ్రరీకి వెళ్ళి చదవడం వల్ల కూడా మనము తప్పకుండా జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ సరౌండింగ్ వాతావరణం ఎలా ఉంటుంది, అందరూ కూడా చదువుతూ ఉంటారు కాబట్టి లైబ్రరీలో, సో గ్రంథాలయంలో ఆ చదివే వాతావరణం కూడా మిమ్మల్ని సో ఇంకా ఉత్సాహంగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇలా జాబు సాధించాలంటే ఎక్కువ ఎక్కువ ఏం చేయాలి, ఒక ప్రణాళిక ఉండాలి. తర్వాత ఒక గ్రంథాలయం దగ్గర ఉన్నటువంటి గ్రంథాలయం వెళ్ళడం కానీ, సపరేట్ రూమ్ తీసుకొని ఒక నలుగురు ఫ్రెండ్స్ తీసుకొని అలా వాళ్ళందరూ కూడా చదివే విధ చదివేటువంటి వాళ్ళు మాత్రమే ఉంటేనే సో అప్పుడు తప్పకుండా జాబ్ సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఏంటంటే సో జాబ్ సాధించినటువంటి కొన్ని మెలకువలు. చాలామంది మొత్తం రాయద్దండి, మనం ఎక్కువ లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మొత్తం రాసుకుని చదవచ్చు, ఏం కాదు. కాబట్టి షార్ట్ టర్మ్ చదివేటప్పుడు ఏంటంటే ఇంపార్టెంట్ పాయింట్స్ రాస్తూ చదవండి. అలా రాసుకోవడం వల్ల కూడా సో ఎక్కువ మార్కులు మనం తప్పకుండా ఎక్కువ మార్కులు సాధించి జాబ్ సాధించేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరందరూ కూడా సో ఈ యొక్క వీడియో పైన కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఓకేనా? Please subscribe my channel and share friends. Thank you to all.